అమెరికాలో అతిపెద్ద భారీ టోర్నాడో అంటే ఒక భయంకరమైన సుడిగాలి రావడం జరిగింది. ఈ సుడిగాలికి విపరీతమైన ఆస్తి నష్టం జరిగింది. ఇది ఇండ్ల మధ్యలో కాకుండా కొంచెం రోడ్లపైన జరిగినందువల్ల ఆస్తి నష్టం మాత్రమే జరిగింది, ఎటువంటి ప్రాణహాని జరగలేదు. ఇటువంటి టోర్నాడోలు అప్పుడప్పుడు వస్తుంటాయి అని చెప్పి అమెరికా వాతావరణ శాఖ వెల్లడించడం జరిగింది. ఈ అతిపెద్ద టోర్నాడో అనేది చూస్తుంటే కండ్లు చెదిరిపోతున్నాయి. మనుషులు ఈ టోర్నాడోలో చిక్కుకున్నట్లయితే ఖచ్చితంగా ఎగిరిపోతారు, భూమి మీద ఉండరు, ఆకాశంలో కలిసిపోతారు, ఆ గాలిలో కొట్టుకపోయి ప్రాణాలు వదులుతారని ఆ టోర్నాడోని చూస్తే, ఆ భయంకరమైన టోర్నాడో చూసినట్టయితే మనకు అర్థమవుతుంది. ఇటువంటి భయంకరమైన టోర్నాడోలు వచ్చినప్పుడు ప్రజలు తగు జాగ్రత్తలు చూసుకో చూసి తీసుకోవాలని చెప్పి అమెరికా వాతావరణ శాఖ సూచించడం జరిగిందని చెప్పి వార్తలు బయటికి రావడం జరుగుతుంది.